Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, విదేశాలకు వెళ్లిపోతున్న వైసిపి ముఖ్య నేత తీవ్ర షాక్లో కార్యకర్తలు. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ముఖ్యంగా సైలెంట్గా ఆఫ్రికాకు వైసీపీ పెద్ద ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ స్థానంలో చక్రం తిప్పిన నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రెండో విడతలో సైతం మంత్రిగా కొనసాగారు అంటే ఆయన హవా ఎలా సాగిందో అర్థం చేసుకోవచ్చు. అటువంటి పెద్దిరెడ్డి పోలింగ్ తర్వాత నుంచి సైలెంట్ అయ్యారు. ఆయన విదేశాలకు వెళ్ళిపోతున్నారంటూ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ప్రచారం చేయడమే కాకుండా ఆయనకు తగ్గ వివరాలను ఆధారాలతో సహా వెల్లడించింది. సో ఆఫ్రికాలో మైనింగ్ కాంట్రాక్టులు చేయడానికి ముంబై పోర్టు నుంచి వాహనాలను తరలించే పనిలో పెద్దిరెడ్డి ఉన్నారట. సో అక్కడ వాహనాలు లేవా అంటే వాస్తవానికి ఆఫ్రికాలో మైనింగ్ చేయాలంటే అక్కడే యంత్రాలు వాహనాలు ఉంటాయి. కానీ ఇక్కడ నుంచి పెద్దిరెడ్డి వాహనాలను తరలిస్తున్నారు. ఈ పని మీద విదేశాలకు వెళ్తున్నట్టు చెప్పొచ్చు. అలా ముందస్తు ప్లాన్ చేసుకున్నారని టీడీపీ శ్రేణులు చెప్తున్నాయి. వల్లభనేని వంశీ అమెరికా వెళ్లారు. కొడాలి నాని ఏమీ మాట్లాడడం లేదు. అంబటి రాంబాబు, రోజా, పేర్ని నాని, అంకుల్ కుమార్ యాదవ్ లాంటి వారందరూ కూడా సైలెంట్ అయ్యారు. వైసీపీలో పెద్ద మనిషిగా ఉన్న పెద్దిరెడ్డి గౌరవంగా ఉంటుందని విదేశాలకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారని అయితే భావిస్తూ ఉన్నారు. సో వేధించడంలో ముందుండేవారు చంద్రబాబు నాయుడుతో పాటు తెలుగుదేశం పార్టీ నేతలను వేధించడంలో పెద్దిరెడ్డి ముందుండేవారు. చిత్తూరు జిల్లా అంగల్లులో బాబుపై హత్యాయత్నం చేసినంత పని చేశాయి అల్లర్లు. సో అల్లరి మూకలు వారంతా. వాటి వెనుక ఉన్నది పెద్దిరెడ్డి ఉన్నారనేది బహిరంగ రహస్యం. సో కుప్పంలో చంద్రబాబును ఓడించడానికి పావులు కదిపారు. హిందూపురం నుంచి బాలకృష్ణను వెళ్ళగొడతానని చెప్పేసి అన్నారు. వందల సంఖ్యలో టీడీపీ కార్యకర్తలపై కేసులు పెట్టారు. ఎన్నికలు వస్తే మొదట టార్గెట్ అయ్యేది కూడా పెద్దిరెడ్డే. పోలింగ్కు ముందే పెద్దిరెడ్డితో పాటు ఆయన కుమారుడు మిథున్ రెడ్డి కూడా సైలెంట్ అయ్యారు. సో ప్రధానమంత్రి ప్రస్తావించారు ఏమని అంటే, వైసీపీ ప్రభుత్వ హయాంలో పెద్దిరెడ్డి వ్యవహరించిన తీరుతో ప్రభుత్వం మారిన ఆయన వ్యాపారాలని మారడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. లొసుగుతో నిండిన వ్యాపారాలు కావడంతో ప్రభుత్వం మారితే ఖచ్చితంగా టార్గెట్ అవుతానని పెద్దిరెడ్డి కూడా భావించినట్టు ఎన్నికల ప్రచారానికి వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పీలేరులో మంత్రి పెద్దిరెడ్డి మాఫియా గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం సో గమనార్హం. మరి ఓడిపోతే తప్పకుండా టార్గెట్ అవుతాననే భయంతోనే సైలెంట్గా ఆఫ్రికాకు పెద్ద ఆయన చెక్కేస్తున్నారా అంటే టీడీపీ వర్గాలు, కొన్ని పార్టీలు సైతం అవుననే చెబుతూ ఉన్నాయి. సో దీనిపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.